చాలా సంతోషంగా ఉంది సంవత్సరం గడవక ముందే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మార్గనిర్దేశకంలో మంత్రులంతా ఎమ్మెల్యేలంతా కలిసి అత్యంత వెనుకబడినటువంటి పార్లమెంట్ కర్నూలు ని లక్ష్యంగా ఎన్నో అభివృద్ధి పనుల్లో భాగంగా ఈ రోజు మెగా టెక్స్టైల్ పార్క్ ని ఎమ్మిగనూరులో ప్రారంభించడం అన్నది చాలా గొప్ప అంశంగా మనమంతా చూడాల్సిన అంశం నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఎవడా అసలు అంటుంది అభివృద్ధి చెందట్లేదు రాష్ట్రం అని కారు కూతలు కూస్తా ఉన్నారు కొంతమంది నోటికి వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు కొంతమంది లేనిపోనివన్నీ కూడా పత్రికలు రాస్తున్నారు కొంతమంది ఒక్కసారి వాళ్ళందరినీ వచ్చి ఎమ్మిగనూరులో ఒక్కసారి తల చూడాల్సిందిగా మీ వైపు నుంచి నేను కోరుతా ఉన్నా ఎవడో ఏదో మాట్లాడుతున్నాడని నిరంతరం రాజకీయాలు తప్ప బురద చల్లడం తప్ప ఇంకేమీ చేతగాని కొంతమంది మాట్లాడుతా ఉన్నారు ఇదంతా బూటకం ఇవంతా కూడా అబద్ధం ఇవంతా కూడా అవినీతి అని రోజు పేపర్లో లో ఠావులు ఠావులుగా రాస్తా ఉన్నారు కళ్ళు తెరిసి చూడాల్సిందిగా వాళ్ళందరికీ చెప్తా ఉన్నారు నూట డెబ్బై ఐదు రాష్ట్రం మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో కూడా పారిశ్రామికవేత్తలను తయారు చేస్తామనే ఇంటింటికి ఒక వ్యాపారవేత్త ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నమోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇటువంటి పార్కులు ఏర్పాటు చేస్తా ఉన్నారు మీరు అనుకోవచ్చు పార్కులు అంటే ఆడుకునే పార్కులు కాదు పాడుకునే పార్కులు కాదు చెట్లు మొలిచే పార్కులు కాదు ఈ పార్కులు డబ్బులకు సంబంధించిన చెట్లు మొలిచే పార్కులని వాళ్ళకి అర్థం కావాల్సిన అవసరం ఉంది ఇవి మామూలుగా ఊహించుకోవద్దు ఇదేదో రాజకీయ సభ కాదు ఇక్కడ డెబ్బై ఎకరాలలో దశాబ్దాలుగా నలిగిపోతున్నటువంటి చేనేత కార్మికులను హక్కున చేర్చుకోవడానికి అంతరించిపోతున్నటువంటి చేనేత పరిశ్రమని ఆదుకోవడానికి వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పడానికి మళ్ళీ వాళ్ళందరికీ జీవం పోయడానికి డెబ్బై ఎకరాల్లో చిన్న చిన్న ప్లాట్లుగా చేసి ఒక్కొక్క ప్లాట్ యాభై సెంట్లుగా మార్చి వాళ్ళందరికీ కూడా షెడ్లు వేసుకుంటారా ఫ్యాక్టరీలు కట్టుకుంటారా మిల్లు ఏర్పాటు చేసుకుంటారా ఏదైనా చేసుకోండి అని చెప్పేటువంటి అద్భుతమైన ప్రక్రియ ఈ రోజు ఇక్కడ జరుగుతా ఉందన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి నేను సూటిగా అడుగుతా ఉన్నా ఇంతకు ముందు మాట్లాడుతున్న వాళ్ళందరినీ కూడా మీరు ఐదేళ్ల కాలంలో ఏ రోజైనా సరే ఇట్లాంటి పార్కు గురించి ఆలోచన చేసినారా చేనేతల గురించి ఆలోచన చేసినారా చేనేతల కష్టాల గురించి పట్టించుకున్నారా అని సూటిగా అడుగుతా ఉన్నా చేనేత పార్కు కోసం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పార్కుల్ని స్థలాలు చేసి ఎమ్మెల్యేలు కొట్టేస్తామనుకున్న రోజుల్లో నుంచి అవన్నీ వెనక్కు తీసుకుని మళ్ళీ ఇక్కడ పార్కులు కట్టి ఇక్కడ చేరేతను బతికిస్తామనుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్న రోజులు ఇవి కళ్ళు పెద్దవిగా చేసి చూడాలి చెవులు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినాలా కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వాళ్ళకందరికీ ఇదే హెచ్చరిక చేస్తా ఉన్నా నోటికొచ్చినట్లు మాట్లాడద్దు నోటికొచ్చినట్లుగా రాయద్దు ఎటువడితే అటు తెలుసుకోకుండా అభివృద్ధి కోసం రాత్రి పగలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఊరూరా తిరుగుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి నియోజకవర్గంలోనూ మూడు పార్టీల కార్యకర్తలు అందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని ఈ సభాముఖంగా ప్రతిని చేస్తా ఉన్నాం అత్యంత వెనుకబడినటువంటి కర్నూలు నియోజక నియోజకవర్గాన్ని ప్రతి ఒక్క అసెంబ్లీ లో కూడా ఇటువంటి పారిశ్రామిక వాడలు తయారు చేసి ఇప్పటికే ఆధ్వనిలో స్థలాన్ని ఐడెంటిఫై చేశాం మిగిలిన నియోజకవర్గాల్లో కూడా స్థలాల్ని ఐడెంటిఫై చేశాం అన్ని చోట్ల కూడా ఇటువంటి పారిశ్రామిక వాడలను తయారు చేసి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను చేస్తామన్న మా ప్రతిజ్ఞను నెరవేర్చుకుంటామని సమాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం